ములుగు జిల్లాలో ధారాళంగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలెవరూ భయపడవద్దని, అధికారులు చేసే హెచ్చరికలను అనుసరించాలని ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర సూచించారు. ప్రెగ్నెన్సీ ఆడవాళ్లు, చికిత్స అవసరం ఉన్న వృద్ధులు, ఆపదలో ఉన్న ప్రజలు వర్షాకాలం హెచ్చరికలను పాటించాలని, వరదలను చూసి రీల్స్ చేయొద్దని యువతకు విజ్ఞప్తి చేశారు.
ములుగు ప్రజలందరికీ నమస్కారం. లాస్ట్ టూ డేస్ నుంచి మనకి చాలా ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరి వాటర్ లెవెల్స్ కూడా రైజ్ అయింది. ఎంటైర్ అధికార అధికారిక యంత్రాంగం ఈ ఫ్లడ్ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడానికి చాలా అప్రమత్తంగా ఫీల్డ్ లెవెల్లో తిరుగుతున్నారు. దీంట్లో భాగంగానే ఒక రెండు మూడు హెచ్చరికలు, సూచనలు ప్రజలకి ఇవ్వాల్సి అనుకు ఇవ్వాలి అని అనుకున్నాం. దాంట్లో మొదటిది, ఎవరైతే మన డిలాపిడేటెడ్ హౌసెస్ ఉన్నాయి, ఎవరైతే మన ప్రెగ్నీ ప్రెగ్నెంట్ మహిళలు ఉన్నారు, క్రిటికల్ కేర్ కావాల్సిన సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎక్కువ వాటర్ లెవెల్ రైజ్ అవుతున్న సమయంలో చాలామంది ఫిషింగ్ చేయడానికి చిన్న చిన్న బోట్లు, నాటు పడవలు తీసుకుని వాటర్లో దిగడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు అని దృష్టికి వచ్చింది. ఈ ద్వారా మీ అందరికీ కోరుకుంటున్నది ఏంటంటే, దయచేసి ఈ సమయంలో ఎవరు కూడా ఈ ఫిషింగ్ చేయడానికి కానీ, నాటు పడవలు తీసుకుని వెళ్ళడం కానీ, అండ్ ఇంకొకటి మన యువత కూడా ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం కానీ, సోషల్ మీడియాలో పెట్టుకోవడానికి కానీ, ఇవన్నీ ఆ వాటర్ దగ్గర వెళ్ళి దయచేసి చేయొద్దు. ఆ ఎంటైర్ అధికారిక యంత్రాంగంతో అందరూ కోఆపరేట్ చేయాలని నేను ఈ ద్వారా కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.